అందరికీ బోనాల పండుగ సందర్భంగా మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలకు అందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇలా భాగ్యనగర్ ఈ ఆషాఢ మాసం సందర్భంగా భాగ్యనగర్ గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో ప్రారంభమైనటువంటి ఈ బోనాల జాతర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళ బోనాల పండుగను ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహించుకుంటా ఉన్నారు. భాగ్యనగర్లో కూడా ఒక పండుగ వాతావరణం. సరే, అన్ని కుటుంబాలు కలిసి ఒక బస్తీలో సామూహికంగా ఆ తల్లికి బోనం సమర్పించడం, మన కష్టాలు తీరుతాయని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకం ఇలా హిందూ సమాజం లోపల, హిందూ భక్తుల లోపల ఉంది కాబట్టే ఇవాళ ఈ పండుగ వాతావరణం నెలకొంది. ఇలా బోనం అంటే అమ్మవారికి నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే ఇవాళ కష్టాలు తీరుతాయని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం. దాంతో ముఖ్యంగా ఈ భాగ్యనగర్లో ఇవాళ మూసీనతోని ఆ నీళ్ళతోని ఆ కాలంలో భాగ్యనగర్ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ తల్లికి బోనం సమర్పించాలని చెప్పి వాళ్ళ లాల్ దర్వాజాలోని ఆ తల్లికి బోనం సమర్పించడం ద్వారా ఆ ప్రమాదం నుంచి బయటపడ్డామని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం సమాజం లోపల ఉంది. ప్లేగు వ్యాధితోని భాగ్యనగరం అంతా ఇబ్బంది పడుతుంటే ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి బయటపడతామని చెప్పి అప్పుడున్న జవాన్లు, ఆర్మీ జవాన్లు, సామాన్య ప్రజలందరూ కూడా ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి బయటపడతామని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో సికింద్రాబాదు అమ్మవారి యొక్క దేవాలయంలో బోనం సమర్పించడం జరిగింది. దీంతో పాటు ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆ బోనానికి చుట్టూ పసుపు రాయడము, వేపాకు కట్టడము, దీని ద్వారా బ్యాక్టీరియా, వైరస్ నుంచి మనకు మనం కాపాడగలుగుతామని చెప్పి ఒక విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ భాగ్యనగరం అంతా కూడా ఇలా బోనాల జాతర జరుగుతున్నది. అనేక జిల్లాలో గల్లీ గల్లీ కూడా గ్రామాల వారిగా, కుల సంఘాల వారిగా బోనాల జాతర జరుగుతున్నది. ఒక మంచి వాతావరణం జరుగుతున్నది. కాబట్టి ఈ బోనాల పండుగ సందర్భంగా, జాతర సందర్భంగా ఆ అమ్మవారు ప్రజలను కాపాడాలని చెప్పి ఆ తల్లిని నమ్ముకునే విధంగా బోనం సమర్పిస్తున్నామో ఆ తల్లి కరుణా కటాక్షాలు అందించాలని చెప్పి, ఒక మంచి సమాజ నిర్మాణం జరగాలని చెప్పి, అందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించే విధంగా ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. కానీ ఇంకా ఘనంగా జరుపుకునే అవకాశం ఉంది. పాపం ఇంతకుముందే ఒక భక్తులు చెప్తున్నాడు, సామాన్య భక్తులు వచ్చి కోమటివాడ, యాకుత్పుర, చావని ఆ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా బోనాల పండుగ జరుపుకునే పరిస్థితి లేదు, అడ్డుకుంటా ఉన్నారు. మా పండుగలు మేము జరుపుకునే పరిస్థితి అలా పాత బస్తీలో లేదు. మా పండుగలు మేము జరుపుకునే అవకాశం ఉందా లేదా, జరుపుకొనిస్తారా లేదా అని చెప్పి చెప్పారు. బాధపడే పరిస్థితి. మేము ఇతర ప్రాంతాల్లో బోనాల పండుగ జరిగితే పోయే పరిస్థితి వచ్చింది మాకు, ధైర్యంగా బతికే పరిస్థితి లేదు మాకు అని చెప్పి చెప్తా ఉన్నారు. కోమటివాడకు సంబంధించి ఒక భక్తులు వచ్చి నేను చెప్పిన వచ్చేది మన ప్రభుత్వమే, యాకుత్పుర, కోమటివాడ, ఈ వాడ ఆ వాడ కాదు, పాత బస్తీ ఈ బస్తీ ఆ బస్తీ కాదు, గల్లీ గల్లీలో బస్తీ బస్తీలో బోనాల పండుగను అధికారికంగా ఘనంగా జరుపుకునే అవకాశం రావాలంటే ఇక్కడ హిందూ సమాజం గురించి ఆలోచించే ప్రభుత్వం, అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి కూడా ఆలోచించే ప్రభుత్వం ఇక్కడ ఏర్పడాలి. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మీరు ప్రశాంతంగా పండుగ జరుపుకో, ధైర్యంగా పండుగ జరుపుకునే అవకాశం కల్పిస్తామని చెప్పాను. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ వివక్షత, ఈ సంతుష్టీకరణ మాత్రం ఇక్కడ అవతలేదు. అలా పాత బస్తీలో బోనాల పండుగ నిర్వహించడానికి ఇరవై నాలుగు దేవాలయాలు కమించి ఒక దేవాలయ కమిటీ ఉంది. ఇవాళ కేవలము ఎనిమిది దేవాలయాల పేరుతోని ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది ప్రభుత్వం. ఐదు లక్షలు, పాంచ్ లాక్, ఫైవ్ ల్యాక్స్ ప్రభుత్వం చాలా గొప్పగా ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు. బిచ్చమేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కానీ హిందువులు అడుక్కునే పరిస్థితి ఇంకా ఉన్నది. హిందూ సమాజం ఆలోచించాలి. బోనాల పండుగకు వచ్చి పేపర్లకు ఫోజులు ఇచ్చి ఘనంగా చెప్పుకోవడం కాదు, ఆ తల్లికి, ఆ తల్లి సేవలో ఉన్నటువంటి సమాజానికి ఏ విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నాం, ఏ విధంగా భక్తులందరూ ఘనంగా నిర్వహించే అవకాశం కల్పిస్తామని చెప్పి పాలకుల మనసుకు తెలిసి ఉండాలి. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, అడిగినావా మేమన్నా? ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు మీరు ఇవాళ. ముప్పై మూడు కోట్ల రూపాయలు. హైదరాబాద్ బోనాల పండుగ ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు, పాంచ్ లాక్ five lakhs, thirty three crores వాళ్ళ రంజాన్కి ఇచ్చారు. వద్దలే ఇచ్చుకోరి, ఇంకా ఇంకా పది కోట్లు ఇచ్చుకోరి. కానీ ఇందులో ఏం పాపం చేసిన వాళ్ళ?
తెలంగాణలో రంజాన్ పండుగ మాదిరిగానే గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, భవానీ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, బోనాల పండుగ జరుపుకుంటారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, అనేక పండుగలు జరుపుకుంటారు కదా. ఇచ్చింది ఎంత? చిప్ప చేతికి ఇచ్చింది. ఇవాళ అడుక్కునే పరిస్థితి. ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్ టెంపుల్. ఏమిచ్చారు ఏమిచ్చారు? భాగ్యలక్ష్మి అమ్మవారు ఒక భారతీయ జనతా పార్టీకో లేకుంటే ఇంకో మా నాయకులకా గుడి? చెప్పినా నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడిన వెంటనే మేము చేసేది ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం, పక్కా మారుస్తాం, గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం. దాన్ని అనుమానం విధాలు అంతకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. అంటే ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, ఇబ్బందులు తెచ్చుకోండి. కానీ మాకెందుకు ఏరియాలా అడుక్కోవాలి. ఇది నేను మాట్లాడితే మతతత్వం అంటాను నేను. ఇప్పుడు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం చెప్పింది. కొంచెమన్నా ఆలోచన ఉండాలి. తబ్లికే జమాతే ఇస్తామట. తెలంగాణ సేవ చేసిర్రు ఏమన్నా? తెలంగాణలో ముస్లిం సమాజాన్ని, ముస్లింలో ఉన్న పేదల వర్గాన్ని ఆదుకునే ప్రయత్నం చేసిందా జమా జమాతే తబ్లిక్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్? అది ఇతర దేశాల్లో నిషేధింపబడిన సంస్థ అది. సరే, ఇక్కడికి వచ్చి ఇలా ముస్లిం సమాజాన్ని, ముస్లిం పేదలను ఆదుకునే ప్రయత్నం చేసింది. ఈ పాత బస్సు కలిసి ముస్లిం పేదలకు సేవ చేసిరు అంటే మీరు ఇది రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మీరు ఇష్టమని చెప్పి అసెంబ్లీ సాక్షి చెప్పుకుంటే అంటే హిందువులు అంత పనికి రాకుండా వేరు. మీ హిందువులు ఓట్లేలే మీకు. ఇక బోనాల పండుగ వద్దు ఇవాళ. ఇంత స్థాయికి దిగజారదు. ఇంత స్థాయికి దిగజారితే గత పాలకుల పరిస్థితి ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోండి. పండుగలను, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, దేవాలయాలను వాటి లెక్కన చూడండి. నేను మాట్లాడుతున్నా రేపు మళ్ళీ మాట్లాడతారు బండి సంజయ్ మతం అది పక్కా మాట్లాడతా. హిందూ సమాజం చెప్పాలి, బండి సంజయ్ నువ్వు మాట్లాడకు, వాళ్ళకి ఎన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు మాట్లాడకు, మన పండుగలకు రూపాయి ఇవ్వకుండా మాట్లాడకు, మన దేవాలయాలు కబ్జా చేస్తా మాట్లాడకు, పక్కా మాట్లాడతాం మేము. మేమేం మతాన్ని వ్యతిరేకంగా మాట్లాడలేము. ధర్మాన్ని అవమానపరిస్తే, సనాతన ధర్మాన్ని కించపరిస్తే, దేవాలయాలు దేవాలయ పండుగను పాలకులు పట్టించుకోకుంటే పక్కా మాడతాం. కానీ హిందూ సమాజం ఆలోచించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. పాలకులు మళ్ళీ చెప్తున్నా, అన్ని వర్గాలను సమానంగా చూడండి. హిందువుల పరిస్థితి బిచ్చ బతుకు ఏకుండి, అడుక్కునే పరిస్థితి తీసుకురాకండి. అన్ని వర్గాల ప్రజల మనోభావాలు కాపాడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
సార్ సార్ ఇది అస- వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? కొడంగల్లో ఆయన చేయాలని అక్బర్ ఆఫర్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఎవరన్నారు?
ఓల్డ్ సిటీలో మీరు పోటీ చేయాలని రేవంత్ రెడ్డికి అక్బర్ ఆఫర్ ఇచ్చిండు. ఈ ఆఫర్లను ఎలా చూస్తారు?
ఇప్పుడు అంకుల్ పోయి అన్నకు వచ్చింది వచ్చి లెక్క. ఇంతకుముందు కేసీఆర్కి అంకుల్ అంకుల్ అని వేడు కదా, ఇప్పుడు అన్నదమ్ముల సంబంధం వచ్చింది. ఇప్పుడు మొదటిదానికి ఏమైనా పిల్లలు ఇటు పడితే ఇటు దుంకుతారు, ఇటు పడితే ఇటు. అధికారంలో ఎవ్వరు ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తారు. మొదటిదాకా కేసీఆర్ అంకుల్ చాలా మంచోడు, హిందుడు చంద్రుడు అనే. ఇప్పుడు వీరికి తింటే కేసీఆర్ తిట్టిండు, కేసీఆర్ తిడతారు ఇప్పుడు. ఇక మరి వీళ్ళు నెక్స్ట్ అంటే బీఆర్ఎస్, ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ. మరి అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఏమనాలి? ఎస్, నా ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మారిస్తే మారుస్తా అంటే నేను దేనికైనా సిద్ధం అనాలి అన్నాడు. నా హాస్పిటల్ బాగా నడవాలి, నా వ్యాపారాలు మంచిగా జరగాలి, నేను చేసే కబ్జాలు బాగుండాలి, ఊర్స్లో కూడా ట్యాక్సులు కట్టద్దు, ట్యాక్సులు కట్టే ఆఫీసర్లు వస్తే కొట్టాలి, కొట్టిన ఎవరు కేసు పెట్టద్దు. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేయిస్తా అంటే అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు పెడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జిగా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కొక్క యువకుడు కొడంగల్లో ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వచ్చి డిపాజిట్ రాకుండా చేస్తాం మేము. అంత చాతగాని ఏంది మేము? అంటే వాళ్ళు వాళ్ళు పంచుకుంటే అయిపోతుంది ఏంది? ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేయాలి? అంతకుముందు ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్యలు వాస్తవ వాస్తవము మీడియా కూడా చూపెట్టింది. ఆ కేసును ఆధారాలు సమర్పించకుండా బీఆర్ఎస్ పార్టీ కేసు నిర్వీర్యం చేసింది, కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేసింది. మరి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకు మాట్లాడినావు నువ్వు? పది నిమిషాలు సమయం ఇస్తా నడిచి అని చెప్పి ఇంకోసారి మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని అసెంబ్లీ వేదికకు వార్నింగ్ చేయాలి. అంటే మీరు మాట్లాడడం మేము పట్టించుకోమన్నట. కాబట్టి దానికి ఎంఐఎం పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేయడమే మా లక్ష్యం.
సరే, ఇది బీజేపీ కేంద్రానికి ఏమిచ్చింది, తెలంగాణకి ఏమిచ్చింది కేంద్ర ప్రభుత్వం అనేది మీరు ప్రజల్లోకి తీసుకోవడంలో కొంత విఫలమవుతున్నారు. అసలు చెప్పట్లేదు.
మేము చెప్తున్నాం అన్న, మీరు చూపడతలేరు. మేము పక్కా చెప్తున్నాం. ఒక సెక్షన్ మీడియా మొత్తం మమ్మల్ని మేము మాట్లాడినా కిషన్ రెడ్డి గారికి ఇన్నిసార్లు చెప్పారు, నేను నేను కూడా నేర్పిన.
సూటిగా ఏ ప్రాజెక్టుకి ఎంత ఇచ్చారు?
నిన్న మొత్తం చెప్పిన, నిన్న మా మంత్రులు వచ్చి చెప్పిర్రు, నేను చెప్పిన. ఇవాళ ఎంత వచ్చిందే పేపర్లో గింత వచ్చింది, గింతే. మీరు చూపట్టి రాదురన్నా, కొంచెం ఇప్పుడు చూపట్టి రాదురన్నా, మీరు చూపడితే చాలు. మేము మాట్లాడుతున్నాం, మీరు చూపడతలేరు అంతే. మీరు చూపడితే కనీసం మాకు కూడా తృప్తి, ప్రజల వాస్తవ విషయాలు తెలుస్తాయి. ఇది అసెంబ్లీగా వేదికగా అబద్ధాలు ఆడిన విషయం అబద్ధాలు ఆడిన విషయం మేము స్పష్టం చేసినాం, నిన్న బయట పెట్టినాం. ఆ రెండు పార్టీలు ఒక్కరిని కూడా బయట పెట్టినాం. ధన్యవాదాలు.